అందరికీ నమస్కారం. రేపే బుధవారం, అలానే పౌర్ణమి, అలాగే హనుమాన్ జయంతి అయిన మరుసటి రోజు. కాబట్టి రేపు బుధవారం రోజు ఎవరైతే ఒకే ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చేస్తారో అలాంటి వారి యొక్క సమస్యలు కష్టాలన్నీ తొలగిపోతాయి. అరవై నిమిషాల్లో అదృష్టం వారి దరి చేరుతుంది. తీరని కష్టాలు ఉన్నవారైనా సరే వాటి నుండి బయటపడతారు. బుధవారం అంటే గణపతికి చాలా ఇష్టం. అందులోనూ పౌర్ణమి అయిన మరుసటి రోజు వస్తున్న బుధవారం, పౌర్ణమి అయిన మరుసటి రోజు కూడా పౌర్ణమి యొక్క శక్తి అనేది ఉంటుందని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రేపు బుధవారం రోజున ఎవరైతే ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చేస్తారో వారి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు తప్పకుండా లభిస్తాయి. అయితే బుధవారం రోజున గణపతికి ఎర్రటి మందార పూలతో పూజించిన, ఎర్రని గన్నేరు పూలతో పూజించిన, గరిక మాలను సమర్పించినా సరే గణపతి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. గణపతి యొక్క అనుగ్రహం లభించి తీరని కోరికలు తీరిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి పొందుతారు. అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. అయితే బుధవారం రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా సరే గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలు చేస్తారు. ముఖ్యంగా గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. కనీసం ఐదు గరిక అంటే గరిక ఉంటుంది కదా, ఐదు పూసలనైనా సరే మనం గణపతికి సమర్పించాలి. అలాగని విడివిడిగా ఆ గరికను అంటే మూడు ఖచ్చితంగా ఉండాలి. ఒక కొమ్మకి మూడు ఆకులు ఉండాలి. అప్పుడే మీ పూజ అనేది ఫలిస్తుంది. తప్ప గరికను మనం అదే విధానంగా అంటే చిన్న చిన్న ఆకులుగా తీసి దాన్ని పెడితే మాత్రం ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. ఈ విషయాన్ని మాత్రం మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఇక అలా గరికను మనం గణపతికి సమర్పిస్తే కష్టాలన్నిటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అయితే రేపు బుధవారం రోజు పసుపు నీటితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. పసుపు అనేది మన సాంప్రదాయాలలో మొట్టమొదటిది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను గుర్తుకు తెచ్చేది పసుపు. భారతదేశంలో అత్యంత అధికంగా వాడేది కూడా పసుపే. పసుపు వల్ల కొన్ని వేల రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఆయుర్వేదంలోనూ పసుపుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. పసుపు అనేది లేని ఇల్లు అనేది భారతదేశంలో ఉండకపోవచ్చు. ఎందుకంటే పసుపు లేని కూర అనేది చూడడానికి అందవికారంగా ఉంటుంది. పసుపు లేని కూర తిన్నా సరే అది రుచి అనేది ఉండదు.
పసుపు చాలా ముఖ్యమైనటువంటిది. పసుపు శుభకార్యానికి సంకేతం, సుమంగళితత్వానికి సంకేతం. వివాహం అయిన ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా కాళ్ళకి పసుపును రాసుకొని దైవానుగ్రహం కోసం దేవతలను, దేవుళ్ళను పూజిస్తూ ఉంటుంది. ఇలా పసుపును రాసుకొని పూజ చేయటం వల్ల దైవానుగ్రహం కలగటమే కాదు, కాళ్ళు అనేటివి మృదువుగా ఉంటాయి. మనం కాళ్ళ అంటే ఎక్కువ కాళ్ళతో నడుస్తూ ఉంటాం కాబట్టి కాళ్ళ దగ్గర ఎక్కువ క్రిములు, కీటకాలు కూడా ఉంటాయని మన శరీరానికి హానిని కలుగచేస్తూ ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. అలాంటి చెడు బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది పసుపు. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి పసుపును కాళ్ళకు రాసుకోవడం వల్ల ఆధ్యాత్మిక పరంగాను, ఆరోగ్యపరంగాను మేలు జరుగుతుంది. అంతేకాదు, ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా అక్కడ ఖచ్చితంగా ముందుగా ఏర్పాటు చేసేది పసుపు కుంకుమ. అక్షింతలు కలిపిన పసుపు కావాలి. ముత్తైదువులు చెంపలకి పసుపును ధరిస్తారు. ప్రతి గురువారం నుదుటిన పసుపును ధరిస్తే గురుబలం బాగా పెరుగుతుంది. అప్పుడు జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవు, అప్పుల సమస్యలు ఉండవు, కోరిన కోరికలు నెరవేరుతాయి. మన సౌభాగ్యం చల్లగా కలకాలం నూరేళ్ళు నిలుస్తుంది. దాంపత్య జీవితంలో గొడవలు, కష్టాలు అనేటివి ఉండవు. ప్రతి స్త్రీ కూడా కోరుకునేది అదే. తమకు ఐశ్వర్యం కన్నా కూడా సౌభాగ్యం మిన్న అంటుంది ప్రతి స్త్రీ. సౌభాగ్యం చల్లగా ఉంటే చాలు, జీవితాంతం ఆనందంగా జీవించవచ్చు అనుకునే అనుకునేవారు చాలామంది ఉంటారు. ఇక ప్రతి స్త్రీ కూడా డబ్బు కన్నా ఎక్కువగా కోరుకునేది సుమంగళితత్వం. ఇది ప్రతి స్త్రీకి చాలా ముఖ్యం. సుమంగళితత్వం వల్ల ఆడదానికి ఉండే ఒక గొప్ప సుమంగళితత్వం అనేది ఒక గొప్ప వరం. పసుపు, కుంకుమ, బొట్టు, గాజులు, పువ్వులు ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి ఒక రకమైనటువంటి సౌభాగ్యమైనటువంటి శుభప్రదమైనటువంటి వస్తువులు. వీటిని ప్రతి స్త్రీ కూడా ఇష్టపడుతుంది, గౌరవిస్తుంది. అందువల్ల ప్రతి స్త్రీ కూడా తమ యొక్క మాంగళ్యాన్ని కావాలని కోరుకుంటారు. ముందుగా మాంగళ్యాన్ని కోరుకొని ఆ తర్వాతే సంపదను కోరుకుంటూ ఉంటారు. ఇలా మన జీవితంలో మామూలుగా మాంగళ్యతత్వం అనేది బా చాలా ముఖ్యం. భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం ఖచ్చితంగా ఇదే విధంగా చేస్తుంటాము. మన సంస్కృతి సాంప్రదాయాల్లో డబ్బు కన్నా ఎక్కువగా మాంగళ్యతత్వాన్ని కోరుకుంటూ ఉంటాము. అయితే అలాంటి మాంగళ్యతత్వానికే మనం చిహ్నంగా భావించబడేది పసుపు. కాబట్టి పసుపు చాలా ముఖ్యమైనటువంటిది ప్రతి స్త్రీకి కూడా. అలానే పురుషులు కూడా పసుపుని నుదుటిన ధరించవచ్చు.
ప్రతి గురువారం కూడా పురుషుడు నుదుటిన పసుపును ధరించటం వల్ల గురుబలం పెరుగుతుంది. అసలు సహజంగా గొడవలు రావడానికి ఇంట్లో లేదా దాంపత్య జీవితంలో అన్యోన్యత కరువైపోవడానికి లేదా ఆర్థిక రీత్యా కలిసి రాకపోవడం అనేది, డబ్బు సమస్యలు ఏర్పడడం, వ్యాపారంలో కలిసి రాకపోవడం, వ్యాపార జీవితంలో అనుకున్న విధానంగా సాగకపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి గురుబలం లేకపోవడం వల్ల ఎదురవుతాయి. వివాహం లేని స్త్రీలకు కానీ పురుషులకు కానీ వివాహం కాని వారికి ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా చాలామందికి వివాహంలో. అలా ఆటంకాలు రావడానికి ముఖ్యంగా గురుబలం అనేది మన జాతకంలో కరువైపోవడం ఒకటైతే, నాగదోషం ఒకటి. వీటి నుండి బయటపడాలి అన్న మనం గురుబలం చాలా అవసరం. మరి ఇలా గురుబలాన్ని పొందాలి అంటే ప్రతి గురువారం కూడా క్రమం తప్పకుండా పసుపు నీటితో మీ యొక్క దైవాన్ని, ఏ ఏమి ఇష్టదైవం ఎవరైనా సరే, విష్ణుమూర్తి కావచ్చు, ఇష్టదైవం ఎవరైనా సరే ప్రత్యేక గురువారం పసుపు నీటి అభిషేకం చేయండి. అలా ప్రతి గురువారం కూడా నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. తర్వాత పసుపును నుదుట ధరించండి. అలానే పసుపుని నుదుట ధరించండి. అలాగనే పసుపుని బొడ్డు దగ్గర పెట్టుకోండి. ప్రతి గురువారం చేయండి. అలాగే ఒక గ్లాస్ పసుపు తీసుకొని అందులో ఐదు తులసి ఆకులను, చిటికెడు పచ్చ కర్పూరాన్ని, ఒక ఐదు రూపాయల కాయని వేసి ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లండి. గోడలపైన చల్లండి. ఇలా ప్రతి గురువారం ప్రతి బుధవారం రోజు చేస్తే కనుక మీ సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా ఒక ఐదు వారాలు కనుక లేదా ఒక ఐదు పదకొండు వారాలు కనుక క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ సమస్యలు అనేటివి తొలగిపోతాయి. మీ ఆర్థిక కష్టాలు అనేటివి తొలగిపోయి జీవితంలో కష్టాలు అనేటివి లేకుండా జీవించగలుగుతారు. ముఖ్యంగా ధన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో పట్టిన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఐశ్వర్యం తప్పకుండా లభిస్తుంది. మన జీవితంలో కష్టాలు ఎదుర్కోవడానికి ముఖ్య కారణాలు ఇవే, గ్రహాల దోషాలు. అలాగే మన యొక్క సమస్యలను తొలగించ తొలగించుకోవాలనుకుంటే నవగ్రహాలను పూజించాలి, ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. ప్రతి బుధవారం మంగళవారం రోజుల్లో గణ గణపతిని పూజించాలి. గణపతికి ఇష్టమైనటువంటి పువ్వులు గన్నేరు పూలు, అవి కూడా ఎరుపు రంగులో ఉండేటివి. అలాగే మందార పూలు, గరిక, జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులు. కాబట్టి మీరు ఎప్పుడైనా తీరని కోరికలో ఉన్నప్పుడు ప్రతి మంగళ అలాగే బుధవారం రోజులలో జిల్లేడు పూలు సమర్పించి జిల్లేడు ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే కష్టాలనేటివి తొలగిపోతాయి, సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు బుధవారం పౌర్ణమి తర్వాత వస్తున్నటువంటి రోజు ఏ విధంగా మనం గణపతిని పూజించాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే సమస్యలు తొలగిపోతాయి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్కు మా ఛానల్.